నీకు అన్యాయం చేయడు. ఎవరికి తగ్గ న్యాయం వాళ్ళకి చేసి తీరతాడు. ఎందుకంటే నువ్వు ఆయన మీద ఆనుకున్నావు, ఆయన మీద నిరీక్షణ ఉంచి ఆ విశ్వాసం ఉంచి అది నిన్ను సిగ్గుపరచదు. పో, నమ్ము, నేను చెప్పిన మాట నమ్ము. నమ్మి మనసారా చప్పట్లు కొట్టుకో, దేవుని మహిమ చెల్లించుకో. పడు. మరి ఇప్పుడు ఏమంటావు? నా అతిశయము నీవే. అది వాళ్ళే పొలం ఉన్నాడు, నా అతిశయము భూమే పొలమే అని పాడుకుంటాడు. నువ్వేమంట? ప్రభు వైపు నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే, నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే,
నానందము నీవే, నారాధన నీవే.
నా ఆరాధన. దేవునికి మహిమ. ఇలా అన్ని అన్న పాటలు వస్తున్నాయి.